Hi viewers, welcome to MARKETMADDY. ఈరోజు NIFTY, BANKNIFTYతో పాటు మనం ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మనం ఒకటి ఈ వీడియోలో నేను చెప్దాం అనుకుంటున్నాను. మీరు గత 2-3 రోజుల నుంచి ఏ యూట్యూబ్ 2-3 రోజుల నుంచి కాదు, almost for the last 1 week 10 days నుంచి ఎస్పెషల్లీ 1 or 2 channels వాళ్ళు రోజు మాకు SEBI update అండింది, మాకు అక్కడి నుంచి అప్డేట్ అందింది, ఇక్కడి నుంచి అప్డేట్ అందింది అని చెప్పి చాలా NSE నుంచి అప్డేట్ వచ్చింది మాకు అని చెప్పి చెప్తున్నారు. అవన్నీ బోగస్. NSE వాళ్ళ మీడియాలో వాళ్ళ ప్రెస్ రిలీజెస్లో వాళ్ళు ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏమైతే చెప్పాలనుకుంటున్నారో చేస్తూ ఉంటారు. అలానే SEBI కూడా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వాళ్ళు అప్డేట్ కిందకి పోస్ట్ చేస్తూ ఉంటారు. So SEBI update on F&O అని చెప్పని ఈరోజు చాలా యూట్యూబ్ ఛానల్స్లో పెద్ద హడావుడి జరిగిపోతున్నది. ఛానల్స్ అదే లాట్ సైజ్ పెంచేస్తున్నారు, మార్జిన్స్ పెంచేస్తున్నారు, 20 lakhs అవుతున్నది, 30 lakhs అవుతున్నది అని. అదంతా బోగస్. అది ఓన్లీ ఎవడో ఆర్టికల్ రాస్తున్నాడు, అజ్యూమ్ చేసుకొని వాడు ఊహించుకొని ఈ విధంగా ఉండొచ్చు అని చెప్పినను ఎవడో ఒకడు ఆర్టికల్ రాస్తున్నాడు. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక ఆర్టికల్ రాసి moneycontrol.comకి పంపించాను అనుకోండి, వాడు దాన్ని పబ్లిష్ చేస్తాడు, దాంట్లో ఇలా ఉండొచ్చు పాసిబిలిటీ. ఇప్పుడు F&Oలో మనకి ఎవ్రీడే ఒక వీక్లీ ఎక్స్పైరీ ఉంది, ఎస్పెషల్లీ మండే రోజు 2 ఉన్నాయి. మిడ్ క్యాప్ NIFTY, bank X ఉంది, NSE BSEలు. వీటిలో ఏంటంటే ఆప్షన్ బయర్స్లో ఈవెన్ 5,000 రూపాయలు ఉన్నాడు కూడా ఆప్షన్ బయింగ్ చేసుకోవచ్చు, because lot size తగ్గాయి కాబట్టి. ఇంతకుముందు NIFTY 50 ఉండేది, ఇప్పుడు 25 అయింది కాబట్టి 25 రూపీస్ అంటే ఈవెన్ 100 రూపీస్ మీరు స్ట్రైక్ ప్రైస్ తీసుకున్నా, 100 రూపీస్ ప్రీమియం తీసుకున్నా 2,500 ఒక లాట్ వస్తుంది మీకు, వాడు కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. సో ఇలా టూ మచ్ ఆఫ్ పార్టిసిపేషన్ అవుతున్నది. ఈ too much of participation with daily expiry వల్ల వర్క్ టీడియస్నెస్ కూడా చాలా ఎక్కువ అవుతుంటుంది ఫర్ the exchanges అని చెప్పిన ఉద్దేశంతో మోస్ట్ ప్రాబబ్లీ ఈ వీటిని రెడ్యూస్ చేసేదానికి, రెగ్యులరైజ్ చేసేదానికి, ఒక సిస్టమ్ వర్కౌట్ చేసేదానికి ఒక కమిటీ ఫామ్ చేస్తుంటారు. ఆ కమిటీ వచ్చేదను వీటిని ఎలా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఈ ఎక్స్పైరీస్ ఎన్ని ఉండాలి వారానికి అని ఒక ఆర్డర్లో వాళ్ళు ఒక పెట్టేదానికి. ఇప్పుడు చూడండి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. Everyday is an expiry, everyday is an expiry. Expiry అయిన తర్వాత సెటిల్మెంట్ వర్క్ చాలా ఉంటుంది. ఇది చాలా పెద్ద హెడేక్ వర్క్ ఉంటుంది వాళ్ళకి టు సెటిల్ the issues. ఏం ఎక్స్పైరీ అయిపోయినాయి, ఎవరికి ఎక్స్పైరీ అయిపోయింది డబ్బులు, ఎవరికి బెనిఫిట్ వచ్చాయి అనేది టీడియస్ వర్క్ ఉంటుంది. ఇన్ ఆర్డర్ టు రెడ్యూస్ అంటే దాన్ని తగ్గించే దానికోసం అని చెప్పని ఈ ఎక్స్చేంజెస్కి బర్డన్ తగ్గించేదానికి ఒక ఆర్గనైజ్డ్గా ఉండేదానికి SEBI వర్కౌట్ చేస్తున్నది అన్నది నిజం. దానివల్ల F&O traders, retail traders vanish అయిపోతున్నారు, వాళ్ళకేదో కొంపలు మునిగిపోతున్నాయి అనేది ఎవడైతే చెప్తున్నాడో వాడికి బ్రెయిన్ లేని ఫెలో అంటాడు, బుర్ర లేనివాడు అంటాడు. ఎందుకంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడింగ్లో లాట్ సైజ్ పెరగడం, లాట్ సైజ్ తగ్గడం అనేది కామన్. లాట్ సైజ్ పెరగడం, లాట్ సైజ్ తగ్గడం అనేది చాలా కామన్. అది 50 లాట్ ఉన్న NIFTY వచ్చేది 25 అయింది ఇప్పుడు. ఇంతకుముందు 75 ఉండేది. 75 ఉన్నప్పుడు ఎక్కువ అవుతుంటుంది, రీటైల్ పార్టిసిపేషన్ తక్కువ లేదని చెప్పని అందరూ పార్టిసిపేట్ చేయాలన్న ఉద్దేశంతో లాట్ సైజ్ తగ్గించారు. లాట్ సైజ్ తగ్గించి 25 తీసుకొని వచ్చారు. ఇప్పుడు టూ మచ్ ఆఫ్ పార్టిసిపేషన్ అయింది ఫ్రమ్ రీటైలర్స్ నుంచి అని ఎక్స్చేంజ్ కానీ ఫీల్ అయ్యి వాళ్ళకి వర్క్ స్ట్రెస్ కానీ ఎక్కువ ఉంది అని కానీ అనుకుంటే వాళ్ళు కంపల్సరీగా చేసేది ఏంటంటే లాట్ సైజ్ పెంచుతారు. లాట్ సైజ్ పెంచితే ఏమవుతుంది? మార్జిన్ ఆటోమేటిక్లీ పెరుగుతుంది. అంటే మీరు ఒక 200 రూపాయలు ప్రీమియం ఉన్న ఒక NIFTY కొనాలి అంటే మీకు స్ట్రైక్ ప్రైస్ ప్రీమియం ఉన్న కొనాలంటే మీకు 200 రూపీస్ 5,000 రూపాయలు అవుతుంది. అదే ఆ 25 లాట్ ఉన్న దాన్ని మీకు వాడు ఒక 50 లాట్ చేసాడు అనుకోండి, అప్పుడు 10,000 అవుతుంది. ఆ 50 కాదు డైరెక్ట్గా NIFTYని తీసుకుపోయిన 100 చేసాడు అనుకోండి లాట్ సైజ్ ఏమవుతుంది? 20,000 అవుతుంది. దానివల్ల ఏంటి నష్టం? దానివల్ల అంత ఇష్యూ ఏముంది డిస్కస్ చేసేదానికి? దానివల్ల అంత ఇష్యూ ఏముంది డిస్కస్ చేసేదానికి? ప్రపోర్షనేట్గా మార్జిన్స్ పెరుగుతాయి. ఇప్పుడు నువ్వు 1 లాట్ సెల్ చేసేవాడు 25, ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్ సెల్లర్ తీసుకుందాం, 25 లాట్ మీరు సెల్ చేస్తున్నారు, 1 లాట్ సెల్ చేస్తున్నారు. వాడు 100 చేస్తే 100కి సరిపడా మార్జిన్ పెడతాడు కానీ 100కు 500 సరిపడా మార్జిన్ పెట్టాడు కదా. కొంచెం బ్రెయిన్ వాడమని చెప్పి చెప్పాలి యూట్యూబ్ ఛానల్స్లో పెట్టేవాళ్ళకి. Apply your head. Margin will be always be proportionate. Margin can never be abnormal margins ఉండవు. మార్జిన్ అనేది ఒక లెక్క కట్టి పెడతారు వాళ్ళు, ఎంత మార్జిన్ ఉంటుంది, టోటల్ ఫ్యూచర్ కాంట్రాక్ట్ వాల్యూ తీసుకొని దాంట్లో కొంత పర్సంటేజ్ 30%, 40% will be your margin ఉంటుంది. అంటే మీరు ఒక 15 లక్షల రూపాయలు వాల్యూ అయింది అనుకోండి, దాంట్లో మీ మార్జిన్ వచ్చి 40%, 50% ఎంత వాడు ఫిక్స్ చేస్తాడు ఫ్యూచర్ ట్రేడింగ్ కానీ what ever it is. అవి లేకపోతే ట్రేడింగ్ వాల్యూమ్ ఎలా అవుతుంది? అవ్వదు కదా. ఇప్పుడు NSEకి రెగ్యులర్గా హ్యూజ్ ఆప్షన్స్ పార్టిసిపేషన్ వల్ల ఇన్కమ్ వస్తుంటుంది. ఎక్స్పైరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళే చెప్తున్నారు 90% of the option buyers are losers అని. లూజర్స్ అయితే ఎవరికి బెనిఫిట్? ఎక్స్చేంజ్కే బెనిఫిట్ అవుతుంటుంది, మనీ వస్తూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎందుకు పోగొట్టుకుంటారు? Simple common sense. Plus ఈ 99% మంది ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నారో మాకు SEBI update వచ్చేసిందని, అదే అరే బ్రెయిన్లెస్ ఫెలోస్ అని అడగండి వాళ్ళని. మీరు ఎవరైనా సరే మాకు SEBI update వచ్చింది అంటే కింద కామెంట్స్లో పెట్టండి, SEBI update copy పెట్టండి అని కింద కామెంట్లో రాయండి. మీకు SEBI update వచ్చింది అంటారు కదా, SEBI నుంచి దాన్ని కాపీ డౌన్లోడ్ చేసి SEBI F&O మీద ఈ విధంగా తీసుకుంది అన్న కామెంట్ పెట్టండి అని మీరు కింద కామెంట్స్లో రాయండి. ప్లీజ్ షో SEBI circular అని రాయండి.
ఎందుకంటే మీరు ఏం అడగని సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే యూజర్స్ కానీ ఏం అడగనంత వరకు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు రెచ్చిపోయేదని వాళ్ళ నోటికి వచ్చి చెప్తూ ఉంటారు. ఆయన అబద్ధం. SEBI ఎక్కడ మీకు చెప్పలేదు F&O మీద మేము రెస్ట్రిక్షన్స్ పెడుతున్నామని. అది ఎవడో యూట్యూబ్ ఛానల్ వాడు ఆరు ఎవరో అనలిస్ట్ వచ్చేదని ఒకడు పోస్ట్ చేశాడు, ఆర్టికల్ మనీ కంట్రోల్ పోస్ట్ చేశాడు, అది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. లేదా SEBI ఒక కమిటీ ఫామ్ చేసింది అనేది నిజం. కమిటీ ఇంకా రిపోర్ట్ రావాలి, అది ఎప్పుడు రావాలి, అది ఇంకో 1 or 2 years అవుతుంది. ఒకవేళ వచ్చినా ఏమొస్తుంది, 25 లాటున్న NIFTY కాస్త 50 అవుతుంది, లేదంటే 100 అవుతుంది. దానివల్ల ఏంటి నష్టం? అసలు ఆప్షన్ బయర్స్ ఎందుకు పానిక్ అవ్వాలి? ఆప్షన్ బయర్స్ ఒక్క పైసా నష్టం లేదు దీనివల్ల. ఆప్షన్ బయర్స్ అంటే ఫుల్ డబ్బులు కట్టి మీరు ఫుల్ ప్రీమియం డబ్బులు కట్టి మీరు కొంటున్నారు, మీకు దీనివల్ల ఒక్క పైసా నష్టం ఉండదు. ఆప్షన్ బయర్కి ఒక్క పైసా ఏ విధమైన బర్డెన్ ఉండదు. SEBI వాడు ఎన్ని లాట్లైనా పెంచుకోనండి, SEBI వాళ్ళు ఎంతైనా చేసుకోనండి, దానికి మీకు ఒక్క పైసా బర్డెన్ ఉండనే ఉండదు. మీకు బర్డెన్ అంటూ ఉంది అంటే ఏమైనా ఉంది అంటే ఓన్లీ ఆప్షన్ సెల్లర్స్కి, ఫ్యూచర్ సెల్లర్స్కి, ఫ్యూచర్ ట్రేడర్స్కి మాత్రమే ఉంటుంది. వాళ్ళకి ఏం తెలుసా, లాట్ ఒక లాట్కి 25 లాట్ ఉంటే దానికి ఒక 1 lakh ఒక 70-80 వేలు ఉంటే 50 అయితే 2 లాట్లుగా చేసినట్టు, అది మీకు 1.5 lakh అవుతుంది. అదే 100 అయిందనుకోండి లాట్ సైజు, 4 లాట్లు చేసినట్టు అది 3 లక్షలు అవుతుంది. ప్రపోర్షనేట్గా పెరుగుతుంది. కానీ దాన్ని పెద్ద ఇష్యూ చేసి యూట్యూబ్ ఛానల్లో పెద్ద పెద్ద ఎక్స్ప్రెషన్స్ పెట్టి అది కొంపలు మునిగిపోతున్నాయని చెప్పని రోజు చెప్పడం అనేది అది వాళ్ళ పర్వర్షన్. అంటే ఆ ట్రేడర్స్ని ఒక రకమైన బాధాకరమైన వాతావరణంలో పెట్టాలి, రిటైలర్స్ని ఎప్పుడు టెన్షన్లో పెట్టాలి, వాళ్ళని బాధ పెడుతూ ఉండాలి, వాళ్ళు ఎప్పుడు యాంగ్జైటీతో ఉండాలి అన్న పైశాచిక ఆనందం ఉన్నవాళ్ళు మాత్రం ఇటువంటివి చేస్తారు. అదర్వైజ్ ఎవడైనా సరే ఎక్స్చేంజ్ సిస్టమ్ వర్క్ అర్థం చేసుకున్న వాళ్ళు, SEBI వర్కింగ్ అర్థం చేసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా అసలు అలా చేయనే చేయరు. అసలు ఎవ్వరు ఇటువంటి చెత్త పెట్టనే పెట్టరు. మనీ కంట్రోల్లో 100 వస్తుంటాయి, వాడి వాడి వెబ్సైట్లో వాడు నడవాలి, వాడు చేస్తూ ఉంటాడు, వాడు is not final కాదు కదా. SEBI వెబ్సైట్, SEBI అంటే కొడితే మీరు గూగుల్ సెర్చ్లో ఎవడైనా సరే మీకు యూట్యూబ్ ఛానల్ వాడు వచ్చేది నాకు ఇది SEBI update వచ్చింది అని చెప్పంటే మీరు కింద వాళ్ళ కామెంట్ రాయండి, ప్లీజ్ అప్డేట్ ఉన్న మీకు సర్క్యులర్ ఫైల్ చేయండి అని చెప్పి రాయండి. లేదంటే మీరు గూగుల్లోకి వెళ్ళేది SEBI లేటెస్ట్ సర్క్యులర్ అని కొట్టండి, అది SEBI వెబ్సైట్ ఓపెన్ అవుతుంది మీకు. SEBI వెబ్సైట్లోకి వెళ్ళేది మీరు అక్కడ ప్రెస్ రిలీజ్ అని ఉంటుంది, దాన్ని కొట్టండి, మీకు దాంట్లో తెలుస్తుంది. లేదా మీడియా అని కొట్టండి, మీడియా రిలీజ్ అని ఉంటుంది, దాన్ని చెప్పండి, దాన్ని తెలుస్తుంది. లేదంటే ఇంకేమైనా ఉంటే దాంట్లో వాళ్ళు సర్క్యులర్స్ అనేది ఏమైనా రెస్ట్రిక్షన్స్ పెట్టిన ఉంటాయి, అవి తెలుస్తుంది. సో ఇవన్నీ SEBI డైరెక్ట్గా, SEBI is a very big organization controlling the total markets. అలా పొద్దున్నే వచ్చేసేదను ఆడ SEBI ఒక అప్డేట్ తీసుకుని వచ్చేదను మనీ కంట్రోల్కి మన యూట్యూబ్ ఛానల్స్కి వీళ్ళందరికీ ఒక్కొక్క అప్డేట్ ఇచ్చేస్తూ ఉండడు. వాళ్ళకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది. అవి అర్థం చేసుకోలేకుండా ఎవడికి వచ్చినట్టు వాడు నోటికి వచ్చింది పిచ్చి పిచ్చిగా చెప్తూ ఉంటారు వీళ్ళు. మనమేం చేయలేము, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి వ్యూస్ కావాలంతే. సబ్స్క్రైబర్స్ ఎక్కడ తెచ్చినా మాకు సంబంధం లేదు, సబ్స్క్రైబర్స్ ఏమైపోయినా మాకు సంబంధం లేదు, మా ఇష్టం వచ్చింది మేము చెప్తూ ఉంటాం. ఈ రోజుకి నాకు వ్యూస్ వచ్చాయా, ఈ రోజుకి నాకు మినిమం మనీ వచ్చిందా యూట్యూబ్ నుంచి, అంతే. They are not worried about what is the anxiety. వాళ్ళు చెప్పే విధానం వల్ల సబ్స్క్రైబర్స్లో ఎంత యాంగ్జైటీ పెరిగిపోతుంటుంది, ఏ విధంగా మిస్గైడ్ అవుతుంటారు అన్నది వాళ్ళు పట్టించుకోరు. They are not worried at all. అందుకని మీరు ఆప్షన్ బయర్స్ అయితే జస్ట్ don't care. మీరు ఆప్షన్ బయర్స్ అయితే అసలు ఏం పట్టించుకోకండి. SEBI వాడు 100 కాదు 1000 చేసుకున్నా మీకు ఓన్లీ మీరు ఎవడైనా సరే, ఇంకా నిజం చెప్పాలంటే మీరు ఆప్షన్ బయర్స్ అయితే మీకు ఇంకా హెల్ప్ చేసినట్టు, ఎందుకంటే మీకు లాట్స్, నెంబర్ ఆఫ్ లాట్స్ చేసినట్టు. కొంతమంది లాట్ బేసిస్ ఛార్జ్ చేస్తారు. అటువంటి బ్రోకర్స్ ఎవరైనా ఉంటే మీకు పర్ లాట్ ఛార్జ్ చేసే వాళ్ళకన్నా నుంచి మీకు బెనిఫిట్ అవుతూ ఉంటుంది. లేదంటే మీరు ఆప్షన్ లాట్ సైజ్ పెరిగినా సరే, ఆప్షన్ బయర్స్కి లాట్ సైజ్ తగ్గినా సరే ఇంకా డిఫరెన్స్ ఏముంటుంది మీరు ఆలోచించండి. ఎందుకంటే మీరు ఫుల్ ప్రీమియం కట్టి ఆప్షన్ బై చేస్తున్నారు, క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు, దానివల్ల మీకు నష్టమేం జరుగుతుంది. సో ఇటువంటి చెత్త ఛానల్స్ని, చెత్త వాటిని అస్సలు అస్సలు మీరు నమ్మకండి. Just don't care for all those things. Just live peacefully and trade as usual, nothing will happen. Subscribe to MarketMaddy if you are happy with us. ఇప్పుడు మనం NIFTY, BANKNIFTYలోకి మనం వెళ్దాం, మన లెవెల్స్ చూసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు మనం BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY లెవెల్స్ ఇక్కడ మీరు చూస్తున్నది BANKNIFTY chart చూస్తున్నారు, INTRADAY ప్లస్ టీసీఆర్ లెవెల్స్ చూస్తున్నారు. TCR is 52533 is TCR. Already మీకు నేను చెప్పున్నాను, ఆల్రెడీ 52535 ఇచ్చినట్టు నేను. మన దాంట్లో మీరు చూసుకుంటే 52535 is TCR actually. ఇక్కడ మీకు చార్ట్లో మీకు 52533 అని చూపిస్తున్నది. ఇక్కడ మీరు చూసుకోండి, మీకు అప్ సైడ్ లెవెల్ వచ్చింది, దానిపైన క్లోజ్ అయింది ఈరోజు. So up side level next is 52995 is up side level. And ఒకవేళ రేపు మార్నింగ్ బ్రేక్ అయింది అనుకోండి టీసీఆర్, అది మీకు డౌన్ సైడ్ లెవెల్ వచ్చి 52071 డౌన్ సైడ్ లెవెల్ ఉంటుంది. ఇది కూడా కానీ క్రాస్ అయింది అనుకోండి, 52995 కానీ క్రాస్ అయింది అనుకోండి, 53258 is next level. అది వెళ్ళాల్సిన నెక్స్ట్ లెవెల్. సో మీకు నేను ఈ లెవెల్స్ని బేస్ చేసుకున్నది మీకు నేను రేపు ఎల్లుండి మా లైవ్ వర్కౌట్ అవ్వదు. అందుకని మీరు ఈ టీసీఆర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ చార్ట్ని పెట్టుకున్నారో ఈ లెవెల్స్ ఫాలో అయ్యి మీరు ట్రేడ్ డిసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. ఈరోజు కూడా మోస్ట్ ఆఫ్ the day అది ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్గా ఉన్నట్టు అనిపించింది మోస్ట్ ఆఫ్ the day. అది సడన్లీ ఆల్మోస్ట్ 10 తర్వాత నుంచి పెరిగింది, కానీ throughout the day most of the day అది ఆల్మోస్ట్ చాలా ఫ్లాట్గా ఉన్నింది. లాస్ట్ వరకు అది ఆల్మోస్ట్ ఫ్లాట్గానే ఉంది. మీరు కానీ చార్ట్స్ కానీ చూసుకుంటే ఆ లాస్ట్లో కొంచెం పెరిగింది. NIFTY అవి పెరగడం అయితే లాస్ట్లో పెరిగింది, దానివల్ల కొంచెం బెనిఫిట్ అంటారు ఎవరైనా బెనిఫిట్ అంటే. ఎందుకంటే ఆల్మోస్ట్ అది 12 o'clock 10:30 అప్పుడు అది ఓపెన్ క్రాస్ అయింది. ఓపెన్ క్రాస్ అయిన తర్వాత అది ఫస్ట్ టైం 24,407కి వెళ్ళింది. అక్కడి నుంచి లాస్ట్ ఆల్మోస్ట్ 1 o'clock తర్వాత నుంచి కూడా ఫ్లాట్ ఉండి లాస్ట్లో అంటే 2-3 o'clock నుంచి ఒక 30-40 పాయింట్స్ పెరిగింది. అది ఎవరైనా స్ట్రైక్ ప్రైస్లో చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆప్షన్ బయర్స్ బెనిఫిట్ అంటారు. ఈరోజు మార్నింగ్ ఆప్షన్ బయర్స్ ఎవరైనా సరే ఓపెన్ దగ్గర కానీ ఆప్షన్ బయింగ్ ఆన్ చేస్తుంటే వాళ్ళకి బెనిఫిటే వచ్చి ఉంటుంది. ఎందుకంటే మన దాంట్లో లైవ్లో పొద్దున్నుంచి కాల్సే బై ఉన్నాయి కాబట్టి అది మనకి లైవ్ బై సిగ్నల్స్లో క్లారిటీ ఉంటుంది. దాంట్లో మీరు కానీ చూసుకొని ఉంటే మీరు జనరల్గా నేను BANKNIFTY గురించి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు కదా. BANKNIFTY కానీ మీరు కానీ చూసుకుంటే మార్నింగ్ కూడా ఒక రేంజ్ బౌండ్లో తిరిగింది throughout the day BANKNIFTY. And NIFTY కూడా ఈరోజు ఆల్మోస్ట్ అదే రేంజ్ బౌండ్లో తిరిగాయి. కానీ ఏంటంటే ఒకటి రెండు చోట్ల మీకు ఛాన్స్ వచ్చిందంటే ఓపెన్ అవ్వగానే ఓపెన్ నుంచి పైకి వెళ్ళింది, మళ్ళీ కింద ఓపెన్ దగ్గరకు వరకు వచ్చింది, 52,390 దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి హై వెళ్ళింది 52,622కి వెళ్ళింది. ఇటువంటి చోట్ల మన లైవ్ బేసిస్ సిగ్నల్స్లో మీకు కాల్స్ బై వచ్చి ఉంటాయి. అక్కడి నుంచి throughout the day mostly flat ఉంది. సో ఈరోజు ఆప్షన్ బయర్స్కి పెద్ద ఎక్కువ కొంచెం వచ్చి ఉండొచ్చు, లేదా పెద్ద ఎక్కువ వచ్చి ఉండకపోవచ్చు. ఆప్షన్ సెల్లర్స్కి ఈరోజు రీజనబుల్గానే ఉండి ఉంటుంది, ఎందుకంటే స్ట్రాంగిల్ చేసిన వాళ్ళకి రీజనబుల్గానే వచ్చి ఉంటుంది ఈ BANKNIFTY దాంట్లో. అలానే NIFTY కూడా సేమ్ ఇందాక చెప్పినట్టే NIFTY కూడా అది మీకు 24,544కి వెళ్ళాలి నెక్స్ట్ లెవెల్, అక్కడికి వెళ్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే TCR is 24,330 is TCR, దానిపైన క్లోజ్ అయింది కాబట్టి అది 24,544కి వెళ్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అది దాటితే దాని పై లెవెల్ వచ్చి ఆల్రెడీ ఇచ్చున్నాను, ఇది చూసుకోండి. రేపు ఎల్లుండి ఈ లెవెల్స్ని చూసి మీరు మేనేజ్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు చార్ట్స్ ఓపెన్ చేసుకున్నారు ఈ TCR levels చూసి of NIFTY, BANKNIFTY, fin NIFTY అన్నిటికీ ఇచ్చి ఉంటాను, వాటిని చూసి మీరు మేనేజ్ చేసుకోండి. సో ఇది మనకి జనరల్ సంబంధించింది. ఇంకా లాస్ట్ మన స్టాక్స్ వైజ్ వెరిఫై చేసుకుందాం, మన స్టాక్స్ కండిషన్ ఎలా ఉంది అనేది వెరిఫై చేసుకుందాం. ఈరోజు NIFTY స్టాక్స్ మూడు డౌన్లోనే ఉన్నాయి, అయినా NIFTY ఎంత పెరిగింది ఇమాజిన్ చేసుకోండి. NIFTY స్టాక్స్ పెరిగిందంటే రీజను మీకు NIFTY స్టాక్ అప్ వెళ్ళిందంటే రీజన్ మీకు auto sectors and realty sectors and ఇవి చాలా పెరిగినాయి. Bank stocks especially ICICI bank కూడా బాగా సపోర్ట్ చేసింది ఈరోజు, అందుకోసం పెరిగినాయి. అదర్వైజ్ రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు డౌన్లోనే ఉన్నాయి ఈరోజు. రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఇవన్నీ కూడా డౌన్లోనే ఉన్నాయి. తర్వాత ఇవి మాత్రం బాగా పెరిగి ఉన్నాయి మిగతావి మన బ్యాంక్ స్టాక్స్ అన్నీ బాగా పెరిగినాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ 1645 కానీ అది క్రాస్ అవుతుందంటే అప్పుడు మార్కెట్ ఫర్దర్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ జనరల్గా మీరు చూసుకోండి. తర్వాత లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ మీరు కానీ ఫాలో అవుతూ ఉంటే మీరు దాన్ని తప్పకుండా రెన్యూ చేసుకోండి. రేపు ఎల్లుండి మేము ఉండం, ఒకవేళ మీరు రెన్యూ చేసుకోవాలన్నా రెన్యూ చేసుకోకండి. నెక్స్ట్ మండేకి, నెక్స్ట్ ఈ వీక్ ఎండింగ్కి రెన్యూ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. Subscribe to MarketMaddy if you're happy with us. Thank you.